హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi Home Talks. Morning routine మొదలైపోయింది. మా అబ్బాయికి టీ పెడుతున్నాను. తను జిమ్ముకి వెళ్తాడనమాట. వస్తూనే కాస్త టీ అడుగుతాడు. అయితే నేను టీ మానేసిన్నానండి, కానీ చలికాలంలో కొంచెం తాగాలనిపిస్తుంది అనమాట. రెండోసారి, మొదటిసారి కాఫీ తాగుతాను. అయితే మీరు ఎలా టీ పెట్టుకుంటారు? నేను రోజు అల్లం టీ పెట్టుకుంటాను. చాలా కొద్ది మాత్రమే తీసుకుంటాను. ఆయింత చాలా పవర్ ఇస్తుందనమాట, అంటే మరి వర్క్ చేయటానికి. ఈరోజు నేను బండి మీద గోల్డెన్ కలర్ దోశలు పొద్దు పొద్దునే అమ్ముతూ ఉంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ మంచి గోల్డెన్ కలర్లో ఉంటాయి. ఆ రెసిపీ చూపిస్తాను. 2 కప్పుల బియ్యము, మరి 3 కప్పుల బాయిల్డ్ రైస్ తీసుకున్నానండి. అయితే మీ దగ్గర బాయిల్డ్ రైస్ లేకపోతే అన్నీ రేషన్ బియ్యం వేసేయండి. రేషన్ బియ్యం కూడా లేకపోతే కాస్త లావుగా ఉండే బియ్యాన్ని వాడుకోండి, చాలా బాగా వస్తాయి. వాటిని శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగేసి నీళ్లు వేసి ఉంచండి. అయితే ఎప్పుడైనా సరే దోశలు కానీ ఇడ్లీలు కానీ వేసేటప్పుడు మనం ఉప్పుడు బియ్యం అనేవి వాడుకుంటే ఆ టేస్టే డిఫరెంట్గా ఉంటుందండి. అంటే బండి మీద వేసేవాళ్ళు ఉప్పుడు బియ్యం వాడతారనే డౌట్ వస్తుంది. తప్పకుండా అండి, ఇక్కడ కాదేమో కానీ మద్రాసు వాళ్ళైతే తప్పకుండా దోశలకి ఇడ్లీలకి అవే బియ్యం వాడతారండి. సపరేట్గా అమ్ముతారు అక్కడ. ఇక్కడికంటే ధర తక్కువగా ఉంటుంది. అయితే వీటికి మనము ఇంకా కొలత ప్రకారం 1 కప్పు మినపగుళ్ళు వేసుకోవాలి, 1 కప్పు శనగపప్పు వేసుకోవాలి. ఇదేనండి కిటుకు. ఆ శనగపప్పు వేయటం వల్ల మంచి కలర్ వస్తాయి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంకా అద్భుత అంతే, అంత మంచి టేస్ట్ ఉంటాయి. వీటిని కూడా శుభ్రంగా ఒక 3-4 సార్లు కడిగేసి ఆ తర్వాత 2 స్పూన్ల మెంతులు, చాలా ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా కదా నేను అన్నీ కలిపి, కాబట్టి 2 స్పూన్ల మెంతులు బియ్యంలో వేసుకోండి. ఆ తర్వాత ఒక 4 గంటలు నానబెట్టేసేయండి. వీటిని నానబెట్టిన తర్వాత గ్రైండర్లో వేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు గ్రైండర్లోనే వేస్తేనే చాలా బాగా వస్తాయండి. గ్రైండర్ స్టార్ట్ చేశాక పప్పు వేయండి, గ్రైండర్ పాడు కాకుండా ఉంటుంది. ఈ విషయం ఎప్పుడు మర్చిపోతూ ఉంటాను, మా అక్క ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటుందన్నమాట. నెక్స్ట్ పప్పు నిదానంగా రుబ్బుకోవాలి. అంటే గ్రైండర్లో వేస్తే అక్కర్లేదండి, కొంచెం కొంచెం నీళ్ళు వేస్తూ రుబ్బుకోవచ్చు. మిక్సీలో అయితే కాస్త ఆపుతూ ఆపుతూ రుబ్బాల్సి వస్తుంది. గ్రైండర్ నిదానంగానే రుబ్బుతుంది. ఒక అరగంట అయితే పడుతుంది పప్పు రుబ్బటానికి. ఆ తర్వాత వాటిని అంతా రుబ్బిన తర్వాత మెత్తగా మైనం మాదిరి రుబ్బుకోండి. పప్పు మాత్రం తీసి పక్కన ఒక క్యాన్లోకి పెట్టేశాను. నెక్స్ట్ ఇంకా బియ్యం వేసుకోవాలి.
అన్నిటికీ మనం వేసేప్పుడు కాస్త నీళ్ళు చూసుకొని వెయ్యండి, నానబెట్టిన నీళ్ళే వెయ్యండి, హెల్త్కి మంచివి. ఫస్ట్ ఒక గ్లాస్ వేసేసి ఆ తర్వాత అవసరమైతే ఇంకో గ్లాస్ వేసి అలా యాడ్ చేసుకోండి రుబ్బేటప్పుడు. నెక్స్ట్ ఒక గ్లాస్ అటుకుల్ని కడిగిన బియ్యం నీళ్ళు ఉంటాయి కదా, అందులోనే కడుగుతున్నాను మరేసి. ఇప్పుడు అటుకుల్ని పిండేసి అటుకుల్ని మాత్రం ఈ బియ్యం రుబ్బుతోంది కదా అందులో గ్రైండర్లోనే వేసుకోవాలి. ఇప్పుడు బాగా మనకు మెదుగుతోందా లేదా చెక్ చేసుకోవాలి. మన చేతికి కాస్త రవ రవగా తాకితే చాలండి, అనిపిస్తే చాలు, మనము ఆఫ్ చేసుకోవచ్చు. ఇది మైనంలాగా వేయొద్దండి, మనకు బాగా దోశలు కరకరలాడుతూ రావాలి, టేస్టీగా ఉండాలి అంటే ఇలా వేసుకోండి. అయితే ఇది అవుతుండగానే పప్పు రుబ్బి పెట్టాం కదా, దాన్ని కూడా వేసేసి ఒక 2 రన్స్ మాత్రం మనం అలా కలిపేసేయండి. ఒక స్పూను ఉప్పు కూడా యాడ్ చేయండి. అంతే, పిండి మొత్తం రుబ్బడం అయిపోయిందండి. ఇంకా స్టాప్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో పర్ఫెక్ట్గా చేస్తేనే మీకు ఈ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, ఫాస్ట్గా అయిపోతాయి, లోపల సాఫ్ట్గా బయట కరకరలాడుతూ భలే వస్తాయన్నమాట. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది. 2 దాంట్లకు పెట్టాను నేను. రాత్రంతా ఇంకా ఫర్మెంటేషన్ పెట్టుకోవాలి, పులియబెట్టుకోవాలి. కాస్త ఉదయం టిఫిన్ చేసే టయానికి ఇలా పొంగింది చూడండి. ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా చేస్తే పర్ఫెక్ట్గా పొంగుతుంది. అయితే 2 దాంట్లో వేసాను కదా, ఒకటేమో ఉదయం బ్రేక్ఫాస్ట్ కోసం వాడుకుంటున్నాను. ఈ పిండితో మరో విషయం, ఇడ్లీలు కూడా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటాయి, గమ్మత్తైన టేస్ట్ ఇస్తాయి అన్నమాట. బాయిల్డ్ రైస్ వేసాం కదా, భలే ఉంటాయి, సాఫ్ట్గా వస్తాయి. నేను పెట్టాక చూపిస్తాను ఎలా వచ్చాయో, ఇంకో రోజు పెడతాను. ఆ తర్వాత మనము తగినంత ఉప్పు, ఒక 1.5 స్పూను చక్కెర వేసేస్తే ఆ కలర్ అనేది పెరుగుతుందనమాట. మనకు గోల్డెన్ dosa కలరు కాస్త కొంచెం రెడ్డిష్గా వస్తాయి. ఎవరికైనా దోశలు వేసి ఇవ్వాలంటే ఇంకా పేరు చెప్పి ఇవ్వచ్చు, అంత బాగా వస్తాయి. ఇప్పుడు వేసి చూపిస్తాను. దోశలు వేసే ముందు పెన్నానికి మొదటగా కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసి స్టవ్ వెలిగించేసి పెట్టేసేయండి. దోశలు అనేవి బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు దోశలు పోయండి. అయితే చాలామంది స్టవ్ వెలిగించాక పెన్నం పెట్టేసి ఆ తర్వాత ఆయిల్తో రుద్దుతూ ఉంటారు. అలా చేయకండి, ఇలా చేసి చూడండి, ఎంత మొండి పెన్నాలకైనా దోశలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చట్నీ చేసి చూపిస్తాను. సింపుల్ చట్నీ అండి. బండి మీద దోశలు కదా, కాస్త ఎక్కువసేపు చట్నీ ఉండాలి అంటే ఇలా చేసుకోండి.
కొంచెం పప్పులు, కొంచెం పల్లీలు, ఆ తర్వాత ఎండు కొబ్బరి వేయండి. పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి వేయండి. చిన్న ఆనియన్ ముక్క వేయండి. అంటే నేను చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, చాలా స్మాల్ సైజు. ఆ తర్వాత అల్లం ముక్క వేసాను, 4-5 ఎండుమిరపకాయలు కూడా వేసాను. ఇలా చేస్తే పచ్చడి అనేది పాడు కాకుండా ఉంటుంది. బయట పెట్టిన ఒక హాఫ్ డే ఉంటుందన్నమాట. మంచి ఎర్ర చట్నీ తయారైపోయింది, భలే టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఇలా చేస్తారా? ఇలా వట్టి కొబ్బరితో, వట్టి మిరపకాయలతో చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. దీనికి పప్పులు, ఆ తర్వాత పల్లీలు ఎక్కువ తక్కువ కాదు, మీకు వచ్చిన రేషియోలో వేసుకోవచ్చు. కాస్త గట్టిగా రుబ్బాను, మరి కొంచెం నీళ్లు యాడ్ చేసి వాడుకోవచ్చు. నెక్స్ట్ పెన్నం బాగా వేడైంది, దోశలు వేసి చూపిస్తాను. ఇది క్యాస్ట్ ఐరన్ పెన్నం. ప్రతిసారి చెప్తానండి నేను, అంటే ఎవరికైనా ఐడియా ఉంటుందని చెప్తూ ఉంటాను. ఇండస్ వ్యాలీ కంపెనీది అనమాట. ఎప్పుడో 4 ఏళ్ల కిందట తీసుకున్నాను. ఆ తర్వాత ఇది స్ప్రే బాటిల్, ఈ మధ్యనే మా అమ్మాయి కొనిచ్చింది. ఇది కూడా చాలా యూస్ఫుల్. మనకు దోశకి ఎక్కువ నూనె కాకుండా కరెక్ట్గా పడుతుందనమాట. చూసారు కదా, గోల్డెన్ దోశలు రెడీ అయిపోయాయి. కాస్త తక్కువగా వేసుకోవచ్చు, అంటే కలర్ తక్కువగా వచ్చేటట్టు కొంచెం ఎక్కువగా రోస్ట్ అయ్యేట్టు కూడా మనము వేసుకోవచ్చు. ఇంట్లో కూడా ఒక్కొక్కరు ఒక్కోలాగా తింటూ ఉంటారండి. మా వారికి ఏమో కాస్త ఎక్కువగా టోస్ట్ చేసి ఇవ్వాలి. ఇంకా రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.